హలో అండి, బ్లౌజులు కుదరడం లేదు అంటున్నారు కదా. బ్లౌజులు కుదరని వాళ్ళు ముఖ్యంగా వందలో తొంభై మంది చేసే మిస్టేక్ ఇదే. సో మీరు చేసే ఈ ఒక్క మిస్టేక్ వలన మనకి చంక యొక్క కింది భాగంలో ఇలా ముడతలు రావడము, అదేవిధంగా చంక భాగంలో ముడతలు, షోల్డర్స్ జారిపోవడము, ఇంకొకటి ముఖ్యంగా ఏంటి అంటే చంక యొక్క కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు ఇట్లా గీతల్లాగా రావడము అనే ప్రాబ్లమ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. సో మనం చేసే ఒకే ఒక్క మిస్టేక్ వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో ఆ ప్రాబ్లం ఏంటి అనేది మనమైతే ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్, ఇది మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి కాటన్ లైనింగ్. కాటన్ లైనింగ్ ఎప్పుడు కూడా వాటర్లో నానబెట్టి ఐరన్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అని అంటే, ఇప్పుడు ఇలా టైట్గా ఉంది చూడండి, దీన్ని మనం ఏమంటామంటే బొద్దుపాటు అంటాం. ఈ బొద్దుపాటు ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద మనకి ఎక్కువ తక్కువ ఉంది కదా, అందుకోసం ఒక స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ లైన్ ఎందుకోసము, ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకుందాం. వెనకాల భాగంలో ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు, బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి, భుజం దగ్గర నుండి భుజానికి స్ట్రైట్గా డాట్ ఉంది కదా, ఇక్కడ వరకు పట్టేసుకోండి. ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనిపైన హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోనే ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తో ఇంకొక లైన్ ఎందుకోసం అంటే వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటి, నడుము కొలత. నడుము కొలత ఎక్కడ ఉంటుంది, బ్లౌజ్కి కింద ఉంటుంది. సో కింద హుక్స్ కింద కాజా అయితే పెట్టేసుకోండి. ఇట్లా పట్టేసుకొని ఇప్పుడు వెనకాల భాగం ముందు భాగంని కలిపి ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దేనికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నా. ఇది మనకి ఖర్చు కోసం కాదు, దేనికోసం అంటే వెనకాల భాగంలో మనం డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు క్లాత్ లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఆ తర్వాత మార్జిన్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ రెండు ఇంచులు తీసేసుకోవచ్చు. ఓకేనా, ఇది వచ్చేసి నడుము కొలత, వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ వచ్చేసి మనకి డాట్ కోసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద హుక్స్ తీసేసేయండి. తీసేసి బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకోండి. ఇదిగోండి ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని కేవలం వెనకాల భాగంని ఇలా లాగి పట్టేసుకోండి. లాగి పట్టేసుకొని బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత ఇలా వచ్చిందా, దీన్ని ఇలా టైట్గా పట్టుకోండి. ఇక్కడ టైట్గా పట్టేసుకొని దీనికి ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. దీనికి ఇలా స్ట్రైట్గా తీసేసుకొని ఈ పైన లైన్ దగ్గర పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. కొంచెం ఇటు జరిపేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి గల్ల యొక్క కింది భాగం ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకుంటున్నా. ఆ తర్వాత పావించు పైకి ఎక్స్ట్రా తీసేసుకున్నా. ఈ పావించు ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నాం అంటే ఇప్పుడు మనం ఇక్కడ వరకే కట్ చేసుకున్నాం అనుకోండి, కుట్టేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది. సో ఇక్కడ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ వేసేసుకుంటాం కదా, అందుకోసం ఇక్కడ పావించు అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు మీరు వెనకాల భాగంని అబ్జర్వ్ చేస్తే చూడండి, ఇక్కడ సింపుల్గా చెప్తా. ఇక్కడ ఏం కనబడుతుంది? పొడుగు మార్క్ చేసేసుకున్నాం, నడుము కొలత మార్క్ చేసేసుకున్నాం, గల్లా కొలత ఏ విధంగా తీసేసుకున్నాం, ఈ కింద కొలత తీసుకుంటే గల్లా కొలత తీసేసుకున్నట్టే. నెక్స్ట్ మనం ఏం చేస్తాం, చాలామంది మీ ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకుంటాం, అవునా? ఇదిగోండి, ఇది మన నడుము కొలత. నడుము కొలత దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా లైన్ మార్క్ చేసేసుకుంటాం. ఓకే, ఇలా స్ట్రైట్గా మార్క్ చేసేసుకుంటాం. ఎందుకు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నారంటే ఇక్కడ నడుము కొలత ఉంది కదా, నడుము కొలత నుండి స్ట్రైట్ ఈ విధంగా డ్రా చేసేసుకున్నామని చెప్తాం. కానీ నేను చెప్పేది ఏంటి అంటే ఎప్పుడు కూడా నడుము కొలతని బేస్ చేసుకొని స్ట్రైట్గా లైన్ అనేది గీసేసుకోవద్దు అని చెప్తా. ఎందుకోసము అంటే ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే మన నడుము కొలత చెస్ట్ కొలత రెండు సమానం ఉన్నాయా? లేవు. కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది, నడుము తక్కువ ఉంటుంది. ఇంకొందరికి ఏమవుతుంది, నడుము ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉంటుంది. సో అదే అందుకోసం వచ్చేసి ఇక్కడ మనం చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. చాలామంది చేసే మిస్టేక్ ఏంటి, చాలామంది అంటే చాలామంది ఇక్కడ నుంచి స్ట్రైట్గా గీసేస్తారు అంతే. నేను మ్యాక్సిమం చాలామందిని చూసిన, నా దగ్గరికి కొంచెం తెలిసిన వాళ్ళు నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా ఇట్లా ఒక లైన్ గీసేస్తారు అంతే. ఇక్కడ మనకు చంక కొలత మార్క్ చేసేసుకుంటారు. నేను చెప్పేది ఏంటి అంటే ఎప్పుడు కూడా ఈ విధంగా తీసేసుకోవద్దు. మరి ఇక్కడ ఏం చేయాలి అంటే చెస్ట్ కొలత తీసేసుకోవాలి. చెస్ట్ కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇదిగోండి, చేతులు జాయిన్ చేసిన కింది భాగం దగ్గర నుండి కుట్టు ఉంటుంది కదా, కుట్టు దగ్గర నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోండి. ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకుంటే ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, పదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది ఏం కొలత మనకి, చెస్ట్ కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలత ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసేసుకోండి. ఇదిగోండి పదిన్నర చెస్ట్ కొలత ఇక్కడ మార్క్ చేసేసినాం చూడండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఇది చెస్ట్ కొలత కదా, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మాత్రమే ఇక్కడ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఈ విధంగా లైన్ మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది ఈ విధంగా తీసేసుకోవాలి. అంతేగాని ఇక్కడ నుండి ఇక్కడికి లైన్ స్ట్రైట్గా ఉండాలి అని స్ట్రైట్ లైన్ డ్రా చేయొద్దు. ఇక్కడ నడుము కొలత ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడికి వచ్చింది అనుకోండి, ఇక్కడికి వచ్చినా ఇలా క్రాస్ లైన్ తీసేసుకోవాలి. ఏ విధంగా వస్తే అదే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు మీరు ఇక్కడ వరకు తీసేసుకోకుండా డైరెక్ట్ ఇక్కడ వరకు తీసేసుకున్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, మనకి చెస్ట్ దగ్గర ప్లేస్ అనేది సరిపోదు. ఈ చెస్ట్ యొక్క ప్లేస్ అనేది సరిపోదు. అప్పుడు ఏమవుతుంది, మనకి ఇట్లా గుంజి పట్టేసినట్టుగా వచ్చేస్తుంది. సో ఇక్కడ గీతలు గీతలు వచ్చేస్తాయి. ఈ గీతలు గీతలు రావడం వల్ల ఆటోమేటిక్గా మనకి ఇక్కడ కూడా ప్రాబ్లం అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ గీతలు లాగా వచ్చేస్తాయి. అదేవిధంగా ఈ ప్లేస్ అనేది సరిపోదు. ఈ ప్లేస్ అనేది సరిపోక ఇక్కడ ఏమవుతుంది, ఇట్లా గట్టిగా పట్టేసినట్టు ఉంటాయి చంక కింద. అప్పుడు ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా జారిపోతాయి. ఇక్కడ ఏం చేయాలి, చెస్ట్ కొలత కొలుచుకోవాలి. ఇది తీసుకున్న తర్వాత మరి నెక్ అండ్ షోల్డర్ అనేది ఏ విధంగా తీసేసుకోవాలి, ఇంకా దీని గురించి ఇంకో కొన్ని పాయింట్స్ చెప్తాను, ఆగండి, ఎందుకంటే ఇప్పుడే అన్నీ చెప్పలేను.
ఇప్పుడు ఇది ఎంత ఉంది? పదిన్నర ఇంచులు ఉంది. సో ఇది ఒక్క సైడు పదిన్నర, రెండో సైడ్ కూడా కలిపితే ఎంత వస్తుంది? పదిన్నర, అంటే మొత్తం ఇరవై ఒక ఇంచు అయితే వచ్చేస్తుంది. వెనకాల భాగం యొక్క చెస్ట్ కొలత ఇరవై ఒకటి. ముందుది కూడా సేమ్ ఉంటుంది కదా, ముందుది వెనకాలది అంటే చంక యొక్క కింది భాగంలో, చేతుల యొక్క కింది భాగంలో చుట్టూ కొలుచుకుంటే ముందుది వెనకాలది ఇరవై ఒకటి ఇరవై ఒకటి అంటే నలభై రెండు. ఇక్కడ మన చెస్ట్ కొలత ఎంత ఉంది? నలభై కంటే ఎక్కువ ఉంది. సో ఎవరికైనా ఇదే మెథడ్లో కట్ చేసేసుకోండి. ఒకవేళ చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఇక్కడ ఐదున్నర తీసుకోవాలి అని చెప్తాను. ముప్పై కంటే తక్కువ ఉంటే ఐదు ఇంచులు. ఇప్పుడు మనకి ఎంత ఉంది? నలభై కంటే ఎక్కువ ఉంది. సో నలభై కంటే ఎక్కువ ఉంది కాబట్టి నేను ఆరు ఇంచులు తీసేసుకున్నా. ఆరు ఇంచులు తీసేసుకున్న తర్వాత నెక్ కోసం వచ్చేసి నేను రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఓకే, నెక్ కోసం వచ్చేసి రెండున్నర. ఇప్పుడు ఈ రెండున్నర ఇంచులు మార్క్ చేసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత మీకు ఇందులో ఏ షేప్ కావాలంటే ఆ షేప్ తీసేసుకోండి. కింద నుండి రెండు ఇంచులు తీసేసుకొని సైడ్కి ఒక పావు ఇంచు తీసేసుకున్నా. తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకుంటున్నా. ఇది వచ్చేసి నాకు రౌండ్ నెక్. మీకు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మరి చంక కొలత ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి? చంక కొలత ఇక్కడ రిలేటెడ్ అవుతుంది కదా, అది ఎలా అనేది చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత ఉంది? ఆరు ఇంచులు. సేమ్ అదే ఆరు ఇంచులు ఇంకొక ప్లేస్లో తీసేసుకుందాం. ఇది ఎందుకోసము అంటే ఇక్కడ నుండి లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి, క్రాస్ కాకుండా స్ట్రైట్ కూడా రావడానికి. మరి చంకడౌన్ ఎంత తీసుకోవాలి అంటే అక్కయ్య మా ఇంటి దగ్గర వాళ్ళు ఆరు ఇంచులు తీసుకోమన్నారు ఎవరికైనా అని అంటారు. సో నేను కూడా ఆరు ఇంచులు తీసేసుకుంటున్నా. కానీ ఇది అందరికీ నేను కరెక్ట్ అని చెప్పట్లేదు. ఫస్ట్ ఆరు ఇంచులు తీసేసుకోవాలి, కానీ కరెక్టా కాదా అనేది కొలుచుకుందాం. ఇక్కడ ఈ విధంగా తీసేసుకొని మూలకి వన్ పావు ఇంచు తీసేసుకోండి. వన్ పావు ఇంచు తీసేసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా రౌండ్గా మార్క్ చేసేసుకున్నాం కదా. ఈ విధంగా మార్క్ ఇదిగోండి వన్ పావు వన్ పావు ఇంచు తీసేసుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. రౌండ్గా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చంక కొలత ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలుచుకోండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి? ఇక్కడ వరకు తొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. తొమ్మిది పాయింట్ ఐదు ఇంచులు, తొమ్మిదిన్నర ఇంచులు. సరే, మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉంది అనేది చూద్దాం. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా వెనకాల సైడ్ మాత్రమే కొలుచుకోవాలి, ముందు సైడ్ కొలవద్దు. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్నప్పుడు ఇదిగోండి చేతులు జాయిన్ చేసిన దగ్గర నుండి కొలుచుకోండి. ఇప్పుడు ఇక్కడ వరకు తీసుకుంటే ఎంత వచ్చింది మనకి? తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు. కుట్టు వరకు తీసుకుంటే తొమ్మిది పాయింట్ రెండు ఇంచులు వచ్చింది. కానీ నేను ఇందులో నుండి హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తా. హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుంది? ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి తొమ్మిది పాయింట్ రెండు ఇంచుల నుండి హాఫ్ ఇంచ్ మైనస్ చేస్తే ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు వచ్చింది. అసలు హాఫ్ ఇంచ్ ఎందుకు మైనస్ చేసినాం అని అంటే మనం కొలుచుకోవాల్సింది ఇక్కన్నా కాదు, మరి ఎక్కడ మనం కట్ చేసేది ఈ ఖర్చుల దగ్గర. సో అట్లాంటప్పుడు మనం కొలుచుకోవాల్సింది కూడా ఇక్కడనే కదా. ఇక్కడ కాకుండా మనం ఇక్కడ కొలుచుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ మైనస్ చేసిన. సరే, అది అయిపోయింది. కానీ ఇక్కడ ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు ఉంది, మీరు మార్కింగ్ చేసినప్పుడు తొమ్మిదిన్నర ఉంది. అలాంటప్పుడు ఏం చేస్తాం మనం? వదిలేస్తాం, జస్ట్ వదిలేస్తాం. కానీ ఆ విధంగా చెయ్యొద్దు. ఇదిగోండి ఇక్కడ చూడండి ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు.
ఇదిగోండి ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు అంటే ఎక్కడి వరకు వచ్చేసింది, ఇక్కడ వరకు వచ్చేసింది. ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు అనేది ఇక్కడ వరకు వచ్చింది. అంటే ఇంత లూజ్ అయితే ఉంది, అవునా? చంక కొలత అనేది చెస్ట్ కొలత ఇదేమో పర్ఫెక్ట్ కరెక్ట్గా కలుస్తుంది, కానీ చంక కొలతనేమో ఇక్కడ వరకే కలుస్తుంది. అంటే ఈ ప్లేస్ ఏమవుతుంది, చంక భాగంలో ఈ ప్లేస్ చంక అనేది ఎక్కువ అయిపోతుంది. సో ఈ ప్లేస్లో చంక అనేది ఎక్కువ కావడం వల్ల మనకి ఏమవుతుంది, ఇక్కడ మొత్తం ముడతలు ముడతలు వచ్చేస్తాయి, లూజ్ అవుతుంది ఆటోమేటిక్గా. ఇది లూజ్ అయిందనుకోండి, ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న షోల్డర్ అనేది ఇటు సైడ్ జరిగిపోతుంది, ఇక్కడున్న చెస్ట్ కొలతనేమో సరిపోతుంది, చంక అనేది లూజ్ అవుతుంది. సరే ఇక్కడ లూజ్ ఉంది కదా అని మనం ఇట్లా ఒక స్ట్రైట్ కుట్టేసినాం అనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇక్కడ నుండి ఇక్కడికి గుంజుతుంది. ఇదేంటక్క ఒకటి చెప్తే ఒకటి చెప్తున్నారు, ఎన్ని రకాలుగా చెప్తున్నారు మాకు అర్థం కావట్లేదు అంటారు, అవునా? సో ఏంటంటే నేను చెప్పే మెయిన్ పాయింట్, ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత మ్యాచ్ కావాలి. చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ చేసినాం, కానీ ఈ చెస్ట్ కొలతకి చంక కొలత మ్యాచ్ కావట్లేదు. మరి అప్పుడు ఏం చేయాలి అంటే ఏదైతే ఆరు ఇంచుల లైన్ తీసేసుకున్నామో దాన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. ఆరు ఇంచుల లైన్ని పైకి జరిపేసేసుకొని ఒక అందాజ కొద్దీ జరుపుకోండి. జరుపుకొని రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు రౌండ్గా మార్క్ చేసేసినప్పుడు మళ్ళీ ఈ కొలత ఎంత వచ్చింది అనేది కొలుచుకోవాలి. ఇదిగోండి ఈ లైన్ వరకు తీసేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు. మనం మార్కింగ్ చేసింది ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు, కొలత బ్లౌజ్ ఎంత, ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు. అంటే ఇప్పుడు ఇవి రెండు మ్యాచ్ అయినాయా? సో ఈ లైన్ అనేది పర్ఫెక్ట్. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. సో అలాంటప్పుడు ఏమవుతుంది, మనకి ఇక్కడ ముడతలుగా లూజ్ రాదు, టైట్ రాదు. సో లూజ్ రాకపోతే ముడతలు రావు, టైట్ రాకపోతే గుంజినట్టు రాదు. ఇక్కడ పర్ఫెక్ట్గా ఉంది అని అనుకున్నప్పుడు ఇక్కడ షోల్డర్స్ అనేవి జారిపు. అర్థమైందా? ఈ ఒక్క ప్రాబ్లమే మీరు మిస్టేక్ చేస్తున్నారు. మెయిన్గా ఇక్కడున్న చెస్ట్ కొలతకి ఇక్కడున్న చంక కొలత మ్యాచ్ కావాలి. ఈ విధంగా తీసుకున్నప్పుడు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటాం, కానీ అయినా భుజాలు జారుతున్నాయి అంటారు. సో అయినా భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకోండి, షోల్డర్స్ జారవు. ఎట్ the same time కింద వెనకాల భాగంలో డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ డాట్ కోసం మార్కింగ్ చేసేసుకొని లైన్గా డ్రా చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత పొడుగు కొంచెం ఎక్కువ తక్కువైనా ఏం ప్రాబ్లం లేదు, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ డాట్ యొక్క వెడల్పు అనేది ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసేసుకున్నప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో నడుము దగ్గర ఇట్లా పట్టేసినట్టు ఉంటుంది, డై గట్టిగా పట్టేసినట్టు ఉంటుంది. సో ఇక్కడ పట్టేసినప్పుడు భుజాలు అనేవి జారిపోవు. ఇంకొక రిస్క్ భుజాలు జారిపోవడానికి. ఇప్పుడు మనం బ్లౌజ్ వేసేసుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కాకపోతే కొంచెం వర్క్ చేసుకున్నా లేదంటే కొంచెం ముందుకు వెనకాలకి, లేదంటే ఒకసారి వాష్ చేసుకున్నాక రెండోసారి వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ చేతి యొక్క కింది భాగంలో చంక దగ్గర నుండి నడుము వరకు సన్న సన్న ముడతలు వచ్చేస్తాయి. సో సన్న సన్న ముడతలు వచ్చినప్పుడు ఏమైతే బ్లౌజ్ అనేది ఇట్లా జరిగిపోతుంది. సో అప్పుడు కూడా మనకి భుజాలు అనేవి జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఆ ప్రాబ్లం కూడా రావద్దు అనుకుంటే ఇక్కడ నుండి ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఈ విధంగా క్రాస్లో తీసేసుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకి సన్న ముడతలు రావు. ఇక్కడ ముడతలు రాకపోతే ఆటోమేటిక్గా షోల్డర్స్ కూడా జారిపోవు. ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. అదేవిధంగా ఇక్కడ ముడతలు రాకుండా ఉండాలి అంటే హ్యాండ్స్ కటింగ్ కూడా మెయిన్ ఇంపార్టెంట్. ఇందులో నేను ఈ ఈ వీడియోలో వెనకాల భాగం హ్యాండ్స్ చూపిస్తాను, ఒకసారి చూడండి హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం, అవునా? సో ఇక్కడ చంక కొలత ఎంత మార్క్ చేసేసుకున్నాం, ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు. ఇది ఒకసారి గుర్తుపెట్టేసుకోండి. ఇప్పుడు ఇటు సైడ్ కార్నర్లో మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు సైడ్కి మనం హ్యాండ్స్ అయితే కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఇప్పుడు ఈ విధంగా ఉంది కదా క్లాత్, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకోవడం వల్ల ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఇలా ఫోల్డ్ చేయకుండా, ఇలా నాలుగు ఈక్వల్గా ఫోల్డ్ చేయకుండా ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేసేస్తున్నాను. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద స్ట్రైట్ ఉండడానికి ఒక లైన్, ఆ తర్వాత హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ తీసేసుకున్నాను. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకంటే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్కి బార్డర్ అయితే వచ్చేసింది, లోపలికి ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు ఇలా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క పొడుగు, హ్యాండ్ యొక్క పొడుగు తీసేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా వెనకాల భాగంని బేస్ చేసుకొని తీసుకోండి, వెనకాల భాగం పైకి ఉండే విధంగా. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టుకి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇదిగోండి భుజం కుట్టుకి స్ట్రైట్గా తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసం అంటే ఇక్కడ భుజానికి చేతులు జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్. ఇదిగోండి పొడుగు ఫిట్టింగ్ మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకుందాం. ఇది వచ్చేసి హ్యాండ్స్ యొక్క పొడుగు. ఇక్కడ మనకి హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది చూడండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఎనిమిదిన్నర ఇంచులు ఉంది, అంటే మోచేతి కంటే కొంచెం తక్కువ ఉంటుంది. అలాంటప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి నేను మూడు ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. ఇక్కడ మూడు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఒక లైన్ డ్రా చేసేసుకోండి, ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ చేతులు ఎక్కడ జాయిన్ చేస్తాం మనం, చంక భాగంలో జాయిన్ చేస్తాం, అవునా? ఇప్పుడు ఈ చంక కొలత ఎంత ఉంది, ఇంతకుముందు చెప్పినాను కదా ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులనే గుర్తుపెట్టేసుకోమని, మళ్ళీ ఒక్కసారి చెక్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వరకు ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు ఉంది, ఇది రాంగ్ అని చెప్పినాను ఇక్కడ వరకు, సారీ. ఇప్పుడు అదే ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఈ ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు తీసేసుకొని ఈ ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు అనేదేమో పొడుగు లైన్ పైన ఉండాలి, ఈ జీరో అనేది ఈ డౌన్ తీసేసుకుంటాం చూడండి, ఇక్కడికి మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, ఇదేమో మన ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ రెండించులకి మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి రెండించులకి మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో పావించు కిందికి డౌన్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా స్ట్రైట్ ఉంది కదా, ఈ స్ట్రైట్ ఉన్నది కొంచెం రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇదిగోండి రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ని కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్.
ఓకే, ఫస్ట్ ఇది కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత ఈ రెండించులు ఉంది కదా, ఇక్కడ ఒక మార్కింగ్ తీసేసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఫిట్టింగ్ లైన్, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఇక్కడ వరకు ఇది ఎంత పొడుగుందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ తీసేసుకోవాలి. ఈ ప్లేస్లో నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి, హాఫ్ ఇంచ్, ముప్పై కంటే ఎక్కువ ఉంటే సారీ పా హాఫ్ ఇంచు, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు తీసేసుకోవాలి. ముప్పావు ఇంచు తీసేసుకొని ఈ ప్లేస్లో మనం ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఎందుకోసం అంటే దీన్ని మనం ఏమంటామంటే హ్యాండ్స్కి లోతు అంటాం. ఇది ఎక్కడ తీయాలి అంటే కేవలం ఫ్రంట్ సైడ్కి మాత్రమే మనం లోతు తీయాలి, బ్యాక్ సైడ్కి లోతు తీయాల్సిన అవసరం లేదు. ఎందుకోసము అంటే మన హ్యాండ్స్ మూమెంట్ అనేవి ముందుకుంటాయి కాబట్టి చంక భాగంలో ముడతలు వస్తాయి. ఆ చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇలా లోతు తీసేసుకోవాలి. ఇది తీయంది వచ్చేసి వెనకాల భాగం సైడ్ స్టిచ్ చేయాలి. ఇక్కడ నేను మీకు చెప్పే పాయింట్ ఏంటి అంటే ఈ హ్యాండ్స్ ఇదిగోండి, ఈ హ్యాండ్స్ ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ చంక భాగంలో. ఈ హ్యాండ్స్ చంక భాగంలో ఇలా జాయిన్ చేసినప్పుడు ఇదిగోండి, ఈ దీని యొక్క ఫిట్టింగ్ లైన్ ఈ దీని యొక్క ఫిట్టింగ్ లైన్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అనుకోండి, మనకి చంక యొక్క కింది భాగంలో ముడతలు అనేవి రాకుండా, ఇక్కడ ముడతలు రావు, టైట్గా పట్టేసినట్టుగా రాదు. అదేవిధంగా ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ లూజ్ వచ్చింది అనుకోండి, లూజ్ వచ్చినా మనం టైట్ చేస్తే చంక అదేవిధంగా చెస్ట్ రెండు సెట్ అయిపోతాయి. ఒకవేళ టైట్ వచ్చినా లూజ్ చేసుకున్నా మీకు ఎలాంటి చంక యొక్క కింది భాగంలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఒక్కసారి నేను చెప్పిన మెథడ్లో అయితే మీరు ఫాలో అయ్యి చూడండి. ఇంకా కూడా ఏమైనా డౌట్ ఉంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? సో ఈ మెథడ్లో ఒక్కసారి ట్రై చేయండి. కుదరట్లేదు అని అనే వాళ్ళు మాత్రం ఈ మెథడ్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకైతే హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ కుదురుతుంది అని నేనైతే అనుకుంటున్నా, ఓకేనా?